నిన్న మొన్న చచ్చిపోయినాడు కాదు, పదేళ్ల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ యోగాలో ఏమన్నా శవానికి శవాసనానికి సర్టిఫికేట్ ఇచ్చినారేమో. అంటే ఏం చేసినా కూడా దాంట్లో స్కామే ఉంటుంది తప్ప ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ఏమి కూడా చెయ్యరు. కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమరా అంటే, ఈ భారతదేశంలో ఇంకొక గొప్పటి అవకాశం, ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకటి పైన కోపంతో ఓటేస్తారంట. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం వాళ్ళకి ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి, మెట్టు దెబ్బ అనుకోండి, పడేది ఏడనో తెలుసా? ఈ వైన్ షాప్ల కాడనే. ఒరే వైన్ షాపులు వచ్చినాయి, ఇంకా మన గల్లాపేట నిండుతుంది, మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు. నీకు పది రూపాయలు ఇచ్చినా అనుకో, ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు? ఒక్కొక్కడు ఐదు రూపాయలు తింటాడు. కానీ పది రూపాయలు ఇచ్చి పది మందిని తినమంటే ఒక్కొక్కరికి ఒక రూపాయి వస్తుంది. ఈరోజు ఒక నియోజకవర్గంలో పది పది బెల్ట్ షాపులు, పది పది వైన్ షాపులు పెట్టినారు. ఫస్ట్ తెలుగుదేశం వాడిది అనేది తెలుగుదేశం కార్యకర్తలే, వేరే ఎవరిది అన్నాడు. అది ఎప్పుడు తెలుస్తుంది? రెండేళ్ల తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది. ఇప్పుడే తెలియదు. ఎందుకంటే నేను కూడా మా ఊర్లో ఒక ఏరియా ఉంటుంది, షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో. ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు. జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా ఏడు వందల ఓట్లు ఉంటాయి అన్నాడు. ఏడు వందల ఓట్లు ఉంటే ఐదు వందల ఓట్లు టీడీపీకి మెజార్టీ ఇచ్చింది. నేను అడిగినా, ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు, ఈ మీరందరూ పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీములు ఇచ్చినాడు జగన్ సారు, ఏరా ఐదు వందల మెజార్టీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే? అన్న మమ్మల్ని సారాయి కాసుకొనిలే, అందుకే మేము బెయిలా ఈసారి అంతా మూకుమ్మడిగా టీడీపీకి వేసినాము అన్నారు. సర్లే మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా, పోతేనే పలకరించేదానికి వచ్చినారు. ఏరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అని. అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా ఆయన. ఎందుకురా అంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరుకుతా అంటే ఇంకా సారాయి తాగేటోడు ఎవడన్నా అంటే నువ్వేం తప్పు చేయాల్సిన అవసరం లే, ఉన్న ప్రభుత్వమే వాడి నెత్తి మీద వాడే టోపీ పెట్టుకునే రోజులు దగ్గరలోనే ఉండేవి. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా నేను చెప్పేది ఏమరా అంటే, ఏమి లేని కుటుంబాల నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పేదరికంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన పోరాడి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా ఒక పార్టీని నమ్ముకొని ఒక నాయకుడిని నమ్ముకొని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బాగా మాట్లాడే వక్తలు ఉన్నారు. కాబట్టి అన్ని రకాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటేనా, చాలా మంది నాయకుల్ని చూసినాం ఇప్పటి వరకు. ఇందాక మా మైదుకూరు అన్న కూడా ఎవరో ఏడున్నాడో అన్న, ఓకేనా, మా మైదుకూరు అన్న కూడా చాలా గొప్ప మాట చెప్పినాడు. రాజశేఖర రెడ్డి సార్ తోటి ఏ